Lakshmi news Telugu 1960లో ప్రచురించిన పోలీస్ డ్రిల్ మాన్యువల్లోని మ్యాప్ ఆపరేషన్ టీంలో సభ్యుల సంఖ్య 30 లేదా 31 మంది ఉంటారు. ఇందులో రైఫిల్ సెక్షన్ నందు ప్రాణహాని కలిగించే ఆయుధాలు ఉపయోగించేవారు. పోలీసులకు మరియు ప్రజలకు సంబంధాలు చెదిరిపోతున్నాయని నేపథ్యంలో 2010లో స్పాట్ ఆపరేషన్ టీంను ఏపీఎస్పీ నందు వృద్ధిలోనికి తెచ్చినారు. ఇందులో రైఫిల్ సెక్షన్ నందు లెథల్ మరియు నాన్ లెదర్ ఎపెక్స్ని ఉపయోగించారు. వాటర్ క్యానన్ టీమ్ సపోర్టు తీసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం TGSP additional DGP Shri Sanjay Kumar Jain IPS గారు టీజీఎస్లోకి RAF rapid section poles introduce చేసినారు. ప్రస్తుతం తెలంగాణలో ఉన్న 13 బెటాలియన్స్లోక 12 బెటాలియన్స్ను RAF training ఇప్పించినారు. ఈ యొక్క ర్యాఫ్ ప్లటూన్ సంఖ్య 97 మందితో ఈ యొక్క రైడ్ కంట్రోల్ డ్రిల్ని చేయడం వల్ల ఎక్కువ మోతాదులో ఉన్న పోలీసులను చూసి అక్కడ ఉన్న మ్యాప్ యొక్క మనోభావాలను దెబ్బతిని వారు ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరియు వాటర్ క్యానన్, వజ్ర ఫైర్ టెండర్ వెహికల్ ఉండడం వల్ల సమాజం వృధా కాదు.
వాళ్ళకి తక్కువ శక్తితో మాబును చెదరగొట్టడానికి మొదటగా వాటర్ కెనాన్తో వాటర్ చెల్లించడం జరుగుతుంది. వాటర్ కెనాన్ వెహికల్ కూడా
వాటర్ ఎప్పుడు పోస్తారు?
వాటర్ పోస్తారు రేపు.
అక్కడ ఉన్న మంటను ఆర్పి చెదరగొట్టడానికి వాటర్ కెనాన్ ఇంకా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క వాటర్ కెనాన్ నుంచి 35 నుంచి 40 మీటర్ల వరకు వాటర్ని స్ప్రే చేయవచ్చు. శేఖర్,
వరుణు, నువ్వు కానీ నిన్ను అట్లందుకే నేను తీసుకురా.
RAF team action line formation జరుగుతుంది. దీని తర్వాత అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ దగ్గర పర్మిషన్ తీసుకొని ప్లాటూన్ కమాండర్ తమ యొక్క కార్వాయి షురూ చేస్తారు. Magistrate go back నినాదాలు వస్తాయి. Magistrate go back, go back నినాదంతో magistrate పై రాళ్ళు రువ్వడం జరిగింది. మెజిస్ట్రేట్ వెనక్కి వెళ్ళడం జరుగుతుంది.
అందుకని అట్లా ఫైట్ చేసుకుంటారు.
మెజిస్ట్రేట్ గారు లోకల్ ఉన్న ఆర్ఏఎఫ్ టీమ్ కి కాల్ చేయడం జరిగింది. ఫస్ట్ బటాలియన్స్ కూడా ఆర్ఏఎఫ్ టీం మరికొద్ది క్షణాల్లో మైదానంలో చేరుకుంటుంది. ఆర్ఏఎఫ్ టీం మైదానంలోకి రావడం జరిగింది.
ఈ ప్రూవింగ్ పుకార్లో ఎలిమెంట్ వైజ్ ఎలిమెంట్ సభ్యులు కరెక్ట్గా ఉన్నారో లేదో చెక్ చేసి ఎలిమెంట్ వైజ్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
Warning block line 1.
మాబ్ని చెదిరిపోవడానికి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది.
वार्निंग ब्लॉक अपना कार्यवाही शुरू कर।
అమ్మ కళ్ళు చూసి.
వేరు వేరు పరిస్థితులలో అక్కడ సిచ్యువేషన్కి అనుగుణంగా ఈ యొక్క ఫార్మేషన్ చేస్తారు. ఫార్మేషన్స్ అయిపోయిన తర్వాత టాక్టికల్ రిట్రీట్.